Welcome back to my channel Journey with Rajkiran. ఈరోజు మంచి మూవీతో వచ్చాను మీ ముందు. రీసెంట్గా రిలీజ్ అయిన Zee five Zee five O T T platform release అయిన Beauty అనే మూవీ రివ్యూ గురించి ఈరోజు మనం ఫుల్ ఫ్లెజ్డ్గా మాట్లాడుకుందాం. ఇంకా మూవీ విషయానికి వస్తే మూవీలోని ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా చించి పడేశారు. ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క సీన్ కూడా ఎలాగంటే ప్రతి ఒక్కరిని మంచి ఇంట్రెస్టింగ్గా మూవీలోకి డెప్త్గా డీటెయిల్గా మనకి తీసుకెళ్తుంది. అంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుందో కొద్దిగా అక్కడక్కడ సీన్లు అన్నీ చూసినట్టయితే మనకు కొద్ది రొటీన్ రొటీన్ స్టోరీ లాగా అనిపిస్తుంది. కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ ప్రతి ఒక్కరు కూడా మంచి పెర్ఫార్మెన్స్ చేశారు. దానికి ఆ క్యారెక్టర్కి వాళ్ళు న్యాయం చేశారని చెప్పుకోవాలి. ఫాదర్ naresh క్యారెక్టర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది ఇందులోని. మదర్ రోల్ వచ్చేసి ఇప్పుడు ఆవిడ మనకి నైంటీస్ మూవీలోని ఎవరైతే ఉన్నారో మదర్ రోల్ ఆవిడే చేశారు. ఆవిడ పేరు నాకు తెలియదు, ఏమనుకోకండి. మూవీ విషయానికి వస్తే చాలా చాలా బాగుంది. హీరోయిన్ కూడా తన పాత్రకి చాలా న్యాయం చేసింది. ఇంకా హీరో హీరో విషయానికి వస్తే హీరో చాలా ఇందులో చాలా ఒక యూత్ కుర్రోడు ఎలాగుంటాడో అలా ఉన్నాడు ఈ సినిమాలోని. చాలా బాగా పెర్ఫామ్ చేశాడు ఈ మూవీలోని. ఇంకా స్టోరీ విషయానికి వస్తే అసలు ఈ ఇందులో ప్రతి ఒక్క సీన్ కూడా ప్రతి ఒక్క ప్రేక్షకుడిని కూడా ఆ సీన్లు కట్టుబడేస్తుంది అనమాట. అంత ఇంట్రెస్టింగ్ ఉంటాయి సీన్స్. కాకపోతే కొద్దిగా స్టోరీ విషయానికి వస్తే కొద్ది కొద్దిగా అక్కడక్కడ కొద్దిగా మనకి రొటీన్ స్టోరీ లాగా అనిపించినా కానీ ఈ సినిమా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్. నేను సినిమా చూసినంత వరకు కూడా నేను ఆ మూవీలోని నేను కొన్ని కొన్ని గమనించింది ఏంటంటే ఈ మన హీరో మన ఓల్డ్ హీరో నా naresh గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఫాదర్ గెట ఫాదర్ క్యారెక్టర్ ఈ మూవీలోని. అలాగే ఇప్పుడు మనకి నైంటీస్ మూవీలోని ఎవరైతే ఉన్నారో మదర్ క్యారెక్టర్ ఆవిడే ఇందులో కూడాని. ఆవిడ కూడా తన ఒక్క పాత్ర చాలా అద్భుతంగా నటించారు ఆవిడ. సో మనం కథలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేస్తానని కోరుతున్నాను. ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. దయచేసి నా ఎఫర్ట్ గుర్తించి కొద్దిగా నేను మీకు చెప్పిన వే ఎలాగుందో మీకు నచ్చినట్టయితే కంపల్సరీగా ప్లీజ్ దయచేసి ఒక లైక్ ఇవ్వండి. దయచేసి నాకు చాలా సపోర్ట్ ఉంటుంది. సో స్టోరీలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. హీరో naresh గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఫాదర్ క్యారెక్టర్ అనుకున్నాం కదా. స్టోరీ మొత్తం కూడా vizag బ్యాక్డ్రాప్లో నడుస్తుంది సినిమా. ప్రతి ఒక్క సీన్ కూడా ninety percent of the scene మొత్తం సినిమా అంతటికి కూడాని మొత్తం vizag లోనే చిత్రీకరించారు. విషయానికి వస్తే ఆయన ఒక క్యాబ్ డ్రైవర్ అనమాట. ఒక సాధారణ ఒక మధ్యతరగతి కుటుంబంలోనే ఒక క్యాబ్ నడుపుకున్న వ్యక్తి ఆయన. విషయానికి వస్తే మనకు తెలిసిందే, ప్రతి సినిమాలు చూస్తాం రొటీన్ స్టోరీయే. ఫాదర్ ఎవరైతే బాగా ముద్దు చేస్తారో మదర్ కొద్దిగా ఏంటంటే హార్ష్గా బిహేవ్ చేస్తారు కదా, ఆ టైప్ క్యారెక్టర్ అనమాట మదర్ ఇందులోని. ఇంకా ప్రత్యేకించి హీరోయిన్ విషయానికి వస్తే హీరోయిన్ ఇందులో నిజంగా పాత్రలో జీవించింది అనుకోవాలి. అమ్మాయి తాలూకా అమాయకత్వం కానీ యాక్టింగ్ కానీ స్కిల్స్ చాలా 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 బాగున్నాయి మూవీలోని. నాకు ఎస్పెషల్లీ తన తాలూకా అమాయకత్వం అయితే బాగా నచ్చింది. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్క ఆడపిల్ల అంటే ఎలాగా మనం చూస్తాం కదా, ఏ విధంగా ఉంటారో అలా మెంటాలిటీ అనేది ఆ అమ్మాయి ఆ పాత్ర రూపాన న్యాయం చేసిందని చెప్పాలి. హీరో విషయానికి వస్తే హీరో కూడా చాలా చాలా బాగా నటించాడు. సినిమా విషయానికి వస్తే కొద్దిగా మనకు రొటీన్గా అనిపించినా కూడా సినిమా అంతా కూడా ఒక ట్రాక్లో నడుస్తూ ఉంటుంది. మనం రొటీన్ అనిపించినా కూడా మనకి లాస్ట్లో మనకు ఎక్సలెంట్ ట్విస్ట్ ఉంటుంది అనమాట. తప్పకుండా చూడండి. జీ జీ ఫైవ్లో మనకి రన్ అవుతుంది మూవీ. మూవీ టైం వచ్చేసరికి approximately two hours fifty minutes అంతా ఉంది సినిమా. పాటలు మటుకు అందులో ఒక పాట మటుకు కన్నమ్మ కన్నమ్మ నచ్చేసావే, ఆ సాంగ్ మటుకు సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది ఆ పాట మటుకు. ఆ సినిమా అంతటికి ఆ పాట హైలైట్. రెండోది ఈ సినిమా మొత్తం ట్విస్టుల మీద ట్విస్టులు నడుస్తూ ఉంటుంది. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కూడా మనం చూసింది ప్రతి ఒక్కడు కూడా అంటే మనం రొటీన్గా అనిపిస్తుంది కానీ రొటీన్ కాదు అది. చాలా చాలా నీట్గా తీశారు. మనకేంటంటే క్యూరియాసిటీ పెరిగే విధంగా ఉంటుంది సినిమా అంతా కూడా. ఎంత బాగుందంటే సినిమా నాకైతే చాలా బాగా నచ్చేసింది సినిమా. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా సినిమా చూడండి. ఇంకా హీరో విషయానికి వస్తే చెప్పాను కదా, హీరో మటుకు సినిమా సూపర్ అనమాట. సూపర్ అంటే సూపర్, చాలా బాగా నటించాడు. నేను అసలు క్యారెక్టరైజేషన్ అసలు ఇలాగ ఉంటుందని కూడా నేను ఊహించలేకపోయాను అనమాట. అంటే అది నేను గెస్ చేయలేకపోయాను ఇలాగ అవుతుంది అంతే. అంత బాగా హీరో అందులో అంత మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు అనమాట. అంటే మీరు నమ్మరు హీరో క్యారెక్టర్లో ఉంటుందా అనేసి, అంతలా ఉన్నదనమాట హీరో క్యారెక్టర్ మటుకు. ఫస్ట్లో ఫస్ట్ సీన్ ఒకటి ఉంటుంది మటుకు, అది మటుకు చూస్తే ప్రతి ఒక్కరు కూడాని మనకి పోక్సో యాక్ట్ ఉన్నది కదా, ఆ పోక్సో యాక్ట్ గుర్తొచ్చి ఒక సినిమా వేరే తోవలోకి వెళ్తుంటే ఆ ఆ సబ్జెక్ట్ తాలూకు సినిమాని మనం ఊహించుకునే విధంగా ఒక ట్విస్ట్ ఇస్తాడనమాట డైరెక్టర్ మటుకు. డైరెక్టర్ మటుకు ఎక్సలెంట్ తీసాడు అనమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇది థియేటర్లో వస్తే మటుకు మంచిగా ఆడింది, మరి ఎందుకో మరి తెలియదు కానీ మరి ఓటీటీలో నాకైతే మటుకు వచ్చింది, నేను చూశాను జీ ఫైవ్లోనే. చాలా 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 బాగుంది, నచ్చేసింది. ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా అలా అలా పాత్రకి న్యాయం చేశారని చెప్పుకోవాలి. ముఖ్యంగా naresh గారు ఈ మూవీలో చాలా బాగా యాక్ట్ చేశారు. ఒక తండ్రి ఎలాగుండాలి, ఒక తండ్రి ఎలాగుంటాడు, మధ్యతరగతి మధ్యతరగతి కుటుంబంలో ఉన్న తండ్రి ఎలాగుంటాడు అనే దాని గురించి naresh గారు ఆ క్యారెక్టర్కి నిజంగా జీవం పోసారని చెప్పాలి. ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా మనం చూసిన ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా వాళ్ళ పాత్రలకు వాళ్ళు చాలా చాలా న్యాయం చేశారు. నాకైతే ఓవరాల్గా ఈ మూవీ రేటింగ్కి టెన్ బైలో నేనైతే తన ఎయిట్ ఎయిట్ స్టార్ రేటింగ్ ఇస్తాను. నాకు అంత బాగా నచ్చింది మూవీ. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా జీ ఫైవ్లోకి వెళ్ళిపోయి మీరు కూడా సినిమా చూడండి. చూసిన తర్వాత మీరే అభిప్రాయం చెప్పండి. నా ఈ తాలూకా రివ్యూ మీకు ఎలా అనిపించిందో కొద్దిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇవాళ మూవీ రివ్యూ beauty, ఇదే నా తాలూకా రివ్యూ అనమాట మూవీ గురించి. ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి సీన్ సీన్ మీకు క్లియర్గా వివరించాలని నేను అనుకుంటున్నాను. ఇంకా మిగతావి స్పాయిలర్ లేకుండా చూడాలనుకుంటే దయచేసి జీ ఫైవ్లోకి వెళ్ళి సినిమా అయితే మనకు చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, నాకు అయితే నచ్చింది. మీరు మీ అభిప్రాయం నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోకి లైక్ ఇస్తారనేసి చిన్న హోప్ అనమాట. తప్పకుండా నాకు లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you very much. This is my channel Journey with Rajkiran, signing off.